Prime9 News ఛానల్ 30 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ని చేరుకోవడంతో శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండలో మంత్రి సవిత కేక్ కట్ చేసి అభినందనలు తెలిపారు. ప్రజలకు చేరువగా ఉండి వారి సమస్యల్ని వెలుగులోకి తెచ్చి ప్రైమ్ 9 ప్రజాదరణ పొందిందని మంత్రి సవిత కొనియాడారు.
Number 1 news channel. Time లేదు అండి, ఎందుకు రెండు?
దీంట్లో కాదు దూరాల్సిందే.
నా టైలర్ అన్న కట్ చేసిన.
అయిపోయా మామూలు.
కంగ్రాట్స్.
ఈరోజంతా సర్వేకి జరిగిన.
ఫోటో. కంగ్రాట్స్. నమస్కారం. ప్రజలందరికీ విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ప్రైమ్ 9 ఛానల్ వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. మరి ప్రైమ్ 9 ఛానల్ అతి తక్కువ కాలంలోనే ఈరోజు 3 మిలియన్ల సబ్స్క్రైబర్స్ రావటం, మరి వారికి కూడా, ఎందుకంటే నిజాన్ని ఎప్పటికప్పుడు నిర్భయంగా ప్రజల్లోకి తీసుకెళ్లటం, మరి ప్రైమ్ 9 ఎండి గారికి వారి స్టాఫ్ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి విజయదశమి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాం.